హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో Gold, రోల్డ్ Gold రెండు కలిపి customized black crystal beads chain ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను. దానికోసం నేనైతే నా దగ్గర ఆల్రెడీ ఉన్న ఒక 1 gram gold crystal beads chain మాల తీసుకున్నాను. ఎందుకంటే దీన్ని లాకెట్ది కలర్ షేడ్ అయిపోయింది, అందుకోసం అని చెప్పేసి లాకెట్ పక్కన పెట్టి ఈ చైన్ని నేను ఈరోజు యూస్ చేసుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే అస్సలు కలర్ షేడ్ అవ్వలేదు, చాలా బాగుంది. సో ఇప్పుడు దీనిలోకి నేను నా దగ్గర ఉన్న ఒక సింగిల్ కాసు లాకెట్ అయితే ఉంది. ఇది మా మమ్మీది, తనకి సర్ప్రైజ్ చేయడానికోసమని ఈరోజు ఈ కస్టమైజ్డ్ క్రిస్టల్ బీడ్స్ చైన్ అయితే చేస్తున్నాను. కానీ ఒకటే ఉంది కాసు, దాన్ని బేస్ చేసుకొని నేనైతే ఈరోజు ఈ క్రిస్టల్ బీడ్స్ చైన్ మాల అయితే కస్టమైజ్ చేస్తున్నాను నాకు నచ్చినట్టుగా. ఫస్ట్ దానికోసం నా దగ్గర ఉన్న ఈ క్రిస్టల్ బీడ్స్ మాల ఏదైతే ఉందో వాటిని మొత్తం కూడా సపరేట్ చేసుకున్నాను. దీంట్లో నుంచి నేను ఒకటే లేయర్ చైన్ అయితే చేయాలనుకుంటున్నాను. సో అందుకోసం అని చెప్పేసి ఏం చేశానంటే ఇక్కడ 4 వరుసల చైన్ వస్తే 2 వరుసలవి బీడ్స్ మొత్తం కూడా తీసేసుకొని, ఇదే థ్రెడ్ చాలా గట్టిగా ఉంటుంది, ఇది నైలాన్ థ్రెడ్ కాబట్టి ఇదే థ్రెడ్ తీసుకున్నాను. సేమ్ చాలా గట్టిగా ఉంటుందని చెప్పేసి, మనము ఒకటే సింగిల్ లైన్ చేస్తున్నాం కాబట్టి స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి 4 లైన్స్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. దానికి ఆల్రెడీ చైన్కే ఉన్న ఈ హుక్స్ ఏవైతే ఉన్నాయో వాటికే టైట్గా అయితే ముడేసుకొని ఎండ్కి కొంచెం గ్లూ అనేది పెట్టుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ బీడ్స్ చాలా చిన్నగా ఉన్నాయి, అవి మనకి నిడిల్లో కూడా ఎక్కడానికి చాలా కష్టం. సో అందుకోసం అని చెప్పేసి డైరెక్ట్గా నేను థ్రెడ్కే కుచ్చుకుందామని చెప్పేసి థ్రెడ్కి ఇలా కొంచెం గ్లూ అయితే అప్లై చేసుకున్నట్టయితే మనకు అక్కడ స్ట్రాంగ్గా అయిపోయి మనకు బీడ్స్ అనేవి కుచ్చడానికి వస్తుందన్నమాట. నేను ఇక్కడ సేమ్ ఓల్డ్ది ఏ ప్యాటర్న్ అయితే ఉందో అదే ప్యాటర్న్ని ఫాలో అవుతూ బీడ్స్ అయితే కుచ్చుకున్నాను అన్నమాట. అవి సేమ్ ఏ డిజైన్లో అయితే వాళ్ళు ఆల్రెడీ కుచ్చి ఇచ్చారో సేమ్ అదే డిజైన్ని బేస్ చేసుకొని సేమ్ అదేలాగా కుట్టాను అన్నమాట. అంటే కుచ్చాను బీడ్స్ ఆ థ్రెడ్కి. మిడిల్లో నా దగ్గర ఉన్న ఈ సింగిల్ కాస్ ఏదైతే ఉందో ఒక గోల్డ్ బీడ్ వేసుకొని, అంటే సారీ 1 గ్రామ్ గోల్డ్ బీడ్ వేసుకొని, మళ్ళీ ఒక కాసు వేసుకొని, మళ్ళీ ఒక గోల్డ్ బీడ్ కలర్ బీడ్ వేసుకొని ఇలా ఫైనల్గా మొత్తం కూడా కుచ్చుకున్నాను అనమాట. కుచ్చుకున్న తర్వాత ఫైనల్గా దాన్ని మళ్ళీ ఇంకొక ఉక్కుకి టై చేసుకొని ఎండ్స్ అనేవి ఉంటాయి కదా మనకు, అవి నైలాన్ థ్రెడ్ కాబట్టి ఊడిపోతుంటాయి. టైట్గా ఉండడం కోసం ఏం చేశానంటే ఇక్కడ కొంచెం కాల్చుకున్నాను థ్రెడ్ని. అలా అయితే గట్టిగా ఉంటుంది మనకు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా సింపుల్గా నేనైతే కస్టమైజ్ చేశాను. ఫైనల్గా లుక్ అయితే ఇది. మా మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. And thanks for watching my video.